రానివ్వండి, రానివ్వండి, సార్ పిలుస్తున్నారు అన్నా.
ఇంకా ఇరవై రెండు జతలు ఉన్నాయి, రావాలి. ఇంకా ఇరవై రెండు జతలు ఉన్నాయి. మీరు జతలు తీసుకొచ్చి అక్కడ వెయిట్ చేసి గేట్ లో రావాలి, లోపలికి వచ్చేయాలి. ఇక ఇంకా ఇరవై రెండు జతలు ఉన్నాయి, గమనించాలి జతల యజమానులు.
సారథులు త్వరగా సిద్ధం చేయాలండి. వచ్చి ఆల్రెడీ ఐదు నిమిషాలు అయిపోయింది.
తొమ్మిదో జత డ్రాలో తొమ్మిదో జత వారు సిద్ధంగా ఉండాలి. డ్రాలో తొమ్మిదో జత వారు సిద్ధంగా ఉండాలి. కోర్టు ఎంట్రన్స్ లో ఉండాలి. తొమ్మిదో జత వారు రెడీగా. ఎనిమిదో జత లోపలికి వచ్చేస్తుంది. తొమ్మిదో జత వారు సిద్ధంగా ఉండాలి.
వల్లభనేని సుబ్బారావు గారు, మద్దూరు, కంకిపాడు మండలం, కృష్ణా జిల్లా వారు.
యూట్యూబ్ అన్న,
కానీయాలన్నా సారథులు కానీయాల, మళ్ళీ జతలు ఉన్నాయి వెనకాల.
యూట్యూబ్ యూట్యూబ్లో వస్తుంది. MR Breeding bulls అని కొడితే వస్తుంది. MR breeding.
ఏంది ఇది సోడానా? ఎనిమిది.
ఏం చేస్తాం? ఎనిమిది తొమ్మిది అలా
ముందే కాపీ చేస్తున్నా. జత మార్చి
మొదటి బహుమతి ఇస్తున్నటువంటి స్పాన్సర్ ఇరవై ఐదు వేల రూపాయలు కొల్లి లక్ష్మీ కిషోర్ రెడ్డి గారు. వారిని కోర్టులోకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఈ జతకు షీల్డ్ ఇస్తారు కొల్లి కిషోర్ రెడ్డి గారు. అవును, బొమ్మ మురళీ కృష్ణారెడ్డి గారు, కొల్లి లక్ష్మీ కిషోర్ రెడ్డి గారు, బొమ్మ మురళీ కృష్ణారెడ్డి గారు తూములు. మొదటి బహుమతి ఇస్తున్నటువంటి స్పాన్సర్స్ అన్నమాట. మీరు కోర్టులోకి వచ్చి దయచేసి.
న్యూ జూనియర్ సమయం ఎనిమిది నిమిషాలు మాత్రమే. షరతులన్నీ శర మామూలు రెడీయా?
కింద.
వల్లభనేని సుబ్బారావు గారు, మద్దూరు, కంకిపాడు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో కొనసాగుతున్నాయి.
అయితే కొండ కాలు ఇసుకలో తోలు తోలు
రెండు చక్రాలు రెండు పక్కల పూర్తిగా లైన్ టచ్ అవ్వాలని.
ఇప్పుడు తోకమని
మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎనిమిది కన్నా
మనిషి మీద బయటకు వచ్చేటుంది అది.
ఈ జత పన్నెండు సెకండ్ల వెనుకంజలో ఉన్నారు. రెండవ స్థానంలో కొనసాగుతున్న ఎనిమిది సమానంగా ఉన్నారు.
లోపల చూడు, ఇది ఇది.
అయిపోయింది. మరి ఆ జరిగిపోతే జరిగి
ఆ
నీకు ఆ చేతిలో స్థానం పోయి
రెండో రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషం ముప్పై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండో స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత రెండో రౌండ్ లో నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నారు.
ఆ జరిగిపోతే జరిగి బాబు, మళ్ళీ అదే నుంచి జరిగి రాదు. అది జాబుతున్నాడు.
మూడో రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషముల పది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండో స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత మూడో రౌండ్ లో ఇరవై ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నారు. మొదటి స్థానానికి వల్లభనేని సుబ్బారావు గారు మద్దూరు కంకిపాడు మండలం వారి జత ప్రదర్శనలో కొనసాగుతున్నాయి.
రెండు మూటలు ఆన్ చేసాడు, మళ్ళీ లోపలికి వేసేసాడు. రెండు మూటలు ఆన్ చేసాడు, మూట కూడా ఆన్ చేసాడు, మూట కూడా ఆన్ చేసాడు.
నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఇరవై ఏడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండో స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత నాలుగో రౌండ్ లో ఏడు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నారు.
ఆయన వాటి లెక్క దానికే కదా లెక్క.
నాలుగో రౌండ్ లో రెండు రెండో స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఏడు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నారు.
ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల తొమ్మిది సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా చెప్పమంటారా ఇరవై సెకండ్ల ముందంజలో ఉన్నారు.
ఇటు వచ్చేప్పుడు ఖరాబ్ చేస్తాడు టైం అంతా. ఇటు వెళ్ళేప్పుడు ఏడు చేస్తాడు.
మొదటి స్థానానికి నలభై సెకండ్లు వెనుకంజలో ఉన్నారు ఐదో రౌండ్.
మళ్ళీ మళ్ళీ
ఆ వల్లభనేని సుబ్బారావు గారు, మద్దూరు, కంకిపాడు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో కొనసాగుతున్నాయి. తర్వాత జత వారు సిద్ధంగా ఉండాలన్నా మీకు సమయం మూడు నిమిషములు మాత్రమే. మీరు ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ముప్పై రెండు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత తొమ్మిది సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నారు. ఆరో రౌండ్ లో మీకు సమయం రెండు నిమిషములు మాత్రమే, రెండు నిమిషములు ఉన్నది. వల్లభనేని సుబ్బారావు గారు, మద్దూరు, కంకిపాడు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. తర్వాత జత వారు సిద్ధంగా ఉండాలని నాకు ఏడు మధ్య. ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ఇరవై ఐదు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది.
ఏమంత కోర్టు అనుకున్నాను, టైట్ అయింది కాదు.
రెండవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత ఏడవ రౌండ్లో చెప్పమంటారా ఇరవై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నారు. వల్లభనేని సుబ్బారావు గారు, మద్దూరు, కంకిపాడు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సూచనలు గమనించి ప్రదర్శన చేయాలి సారథులు.
మీరు ఈ రౌండ్ లో రెండు వందల పదిహేను అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడో స్థానంలో కొనసాగవచ్చు. ముప్పై సెకండ్లు మాత్రమే. సమయం పూర్తయిన తీసుకురావాలి. డ్రాలో ఎనిమిదో జత అయినటువంటి వల్లభనేని సుబ్బారావు గారు, మద్దూరు, కంకిపాడు మండలం, కృష్ణా జిల్లా వారి జత లాగిన దూరం పద్దెనిమిది వందల ఎనభై మూడు అడుగుల మూడు వందల దూరాన్ని లాగి ప్రస్తుతానికి నాలుగో స్థానంలో కొనసాగుతున్నారు. తర్వాత జత.